నమస్తే, welcome to Bharathi TV. నేను బాపయ్య. ఒక అబద్ధాన్ని నిజము అని నిరూపించాలి అని అంటే గనక, జనాన్ని నమ్మించాలంటే గనక ఆ అబద్ధాన్ని 10 మంది దగ్గర 10 సార్లు, 100 మంది దగ్గర 100 సార్లు, 1000 మంది దగ్గర 1000 సార్లు చెప్పాలి. చెప్తే ఏమవుతుందంటే ఒకనాటికి అది ఆ అబద్ధమే నిజమైపోతుంది. ఆ అబద్ధాన్ని నిజమని జనం కూడా నమ్మే పరిస్థితి వస్తుంది. జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఆ ప్రయత్నంలోనే ఉన్నారు. అయితే జగన్మోహన్ రెడ్డి ఎన్నిసార్లు అయితే అబద్ధం చెప్తూ ఒక వీడియో చేస్తారో, ఒక ప్రెస్ మీట్ పెడతారో, నేను కూడా ప్రతిసారి ఆయన ప్రెస్ మీట్ పెట్టిన ప్రతిసారి కూడా నేను కూడా ఆ అబద్ధాన్ని అబద్ధము అని చెప్పడానికి, నిజం కాదని నిరూపించడానికి నా వంతు ప్రయత్నం నేను చేస్తాను. ఇప్పుడు కూడా అందుకే వీడియో చేస్తున్నాను ఈ వీడియో. సో గతంలో ఆయన ఏం చెప్పారంటే, ఒక అబద్ధం, హైదరాబాద్లో హైటెక్ సిటీ అలాగే సైబరాబాద్ నిర్మాణం ఏవైతే జరిగాయో, డెవలప్మెంట్ ఏదైతే జరిగిందో దానికి చంద్రబాబుకి సంబంధమే లేదు అన్నట్టు, దాని గొప్పతనం అంతా కూడా వైఎస్ రాజశేఖర్ రెడ్డి అలాగే కేసీఆర్దే తప్ప మధ్యలో ముఖ్యమంత్రులుగా పనిచేసిన రోసయ్యది, కిరణ్ కుమార్ రెడ్డిది కాదు అన్నట్టుగా చెప్పుకొచ్చారు. అంటే ఆయనకు నచ్చిన వాళ్ళకి మాత్రమే క్రెడిట్ ఇస్తారు, ఆయన కూడా క్రెడిట్ చోరీ చేస్తారు. ఇప్పుడు కూడా ఆయన చేస్తుంది అదే క్రెడిట్ చోరీ. అంటే చోరీ అనేది వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అలవాటు పడిపోయిన విషయం. అంటే ఇప్పుడు క్రెడిట్ చోరీ చేస్తున్నారు కదా, అధికారంలో ఉండగా చాలా చోరీలు చేశారు. అదేంటంటే మద్యం కుంభకోణంలో చోరీలు జరిగాయి ఆయన టైంలో, అలాగే ల్యాండు శాండు మైనింగ్ విషయాల్లో కూడా చోరీలు జరిగాయి. అలాగే ఇక సంక్షేమ పథకాల మాటను ఎన్నెన్ని చోరీలు జరిగాయో గతంలో అసెంబ్లీలో వైఎస్ జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన విషయాలన్నీ కూడా నారా లోకేష్ విద్యా IT శాఖల మంత్రి క్లియర్గా చెప్పారు. మళ్ళీ అవి ప్రస్తావిస్తే అసలు రోజులు సరిపోవన్నమాట. ఎందుకంటే అసెంబ్లీ సెషన్సే సరిపోవడం లేదు, మరి మనం ఇక్కడ వీడియో చేయాలంటే తప్పదు కదా. అందుకని ప్రస్తుతం విషయంలోకి వచ్చేస్తాను. జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు క్రెడిట్ చోరీ అనే దానికి తెరలేపారు. ఆయన ఎలా క్రెడిట్ చోరీ చేయబోతున్నారు ఏంటి అనేది ఒకసారి చూడండి, ఆయన మాటలోనే మీరు వినండి.
చోరీ చేస్తాడు అనేది కూడా చెప్పిండు. డేటా సెంటర్ అనే దానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ డేటా విశాఖపట్నంకు రావాలా కదా, వస్తేనే కదా డేటా సెంటర్ అనేది వచ్చేది. ఆ డేటా అనేది సింగపూర్ నుంచి కేబుల్ తీసుకొచ్చేదానికి అంకురార్పణ చేసింది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో జరిగింది. కాబట్టి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో 300 మెగావాట్లకు సంబంధించి డేటా సెంటర్ కు శంకుస్థాపన చేశాం. తర్వాత సింగపూర్ గవర్నమెంట్ కు లేఖ కూడా రాసినాం, కేబుల్ అక్కడి నుంచి వచ్చేదానికి మాకు ఫెసిలిటేట్ చేయండి. అవన్నీ జరిగితే ఈ రోజు గూగుల్ వస్తాం డేటా సెంటర్లో.
జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టుగానే డేటా సెంటర్ కోసం సింగపూర్ నుంచి కేబుల్స్ విశాఖపట్నం రావటానికి ఒక అంకురార్పణ జరిగింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే అని చెప్పేసి అన్నారు. అలాగే ఒక లెటర్ కూడా రాశామన్నారు. నిజంగా లెటర్ రాస్తే ఎందుకని రిలీజ్ చేయలేదు ఇప్పటివరకు ఆ లెటర్ని? ఎక్కడ భద్రంగా ఏ బ్యాంకు లాకర్లో దాచారు?
సో జగన్మోహన్ రెడ్డి అబద్ధం చెప్పాలి అంటే చాలా అలవోకగా అలా ముత్యాలు దొర్లినట్టుగా దొర్లించేస్తారు అబద్ధాలని తన నోట్లో నుంచి. చాలా ఈజీగా సునాయాసంగా వచ్చేస్తాయి, అసలు తడుంకోరు. ఒకవేళ ఏదైనా ప్రెస్ మీట్ పెట్టాలన్నా, లేకపోతే ప్రభుత్వానికి సంబంధించిన ప్రభుత్వ వ్యతిరేక కార్యకలాపాలు ఏమైనా పాల్పడింది అని చెప్పినా, లేకపోతే ప్రభుత్వానికి సంబంధించి ఏమైనా దుమ్మెత్తిపోయాలన్నా వాటికి కూడా పేపర్ పెట్టుకొని చదువుతారు. కానీ అబద్ధం అనే విషయాన్ని చెప్పాలంటే మాత్రం అలవోకగా చెప్పేస్తారు. అసలు స్క్రిప్ట్ అక్కర్లేదు, ప్రాంప్టింగ్ అక్కర్లేదు, ఏం అక్కర్లేదు, జగన్మోహన్ రెడ్డి గారు అలవోకగా చెప్పేస్తారు. సో అబద్ధం అలవోకగా చెప్పారు అనడానికి నేను ఇక్కడ ప్రూఫ్స్ ఏం చూపించక్కర్లేదు. జగన్మోహన్ రెడ్డి గారే వితౌట్ ప్రూఫ్స్ ఆయన ఈ ప్రెస్ మీట్ పెట్టడమే ఒక పెద్ద అబద్ధం అని చెప్పేసి అర్థమైపోతుంది. ఇంకొక విషయం చూసారా, అసలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ క్రెడిట్ చోరీకి పాల్పడ్డారు అని చెప్పడానికి ఇంకో నిదర్శనం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి ఏదైనా ఒక పని చేశారంటే దాన్ని పబ్లిసిటీ చేసుకోవడానికి దానికన్నా ఎక్కువ ఖర్చు పెడతారు. అంటే ఈ పని చేసిన దానికన్నా పబ్లిసిటీకే ఎక్కువ ఖర్చు పెడతారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్, ఆయన స్కూల్లో పిల్లలకి, ప్రభుత్వ పాఠశాలల్లో పిల్లలకి యూనిఫామ్ ఇచ్చారనుకోండి, జగనన్న గోరుముద్ద అని చెప్పేసి ఒక అడ్వర్టైజ్మెంట్ ఉంటుంది, జగనన్న యూనిఫామ్ అని చెప్పేసి ఇంకో అడ్వర్టైజ్మెంట్ ఉంటుంది, జగనన్న చిక్కీ అని చెప్పేసి ఇంకో అడ్వర్టైజ్మెంట్ ఉంటుంది, జగనన్న ఆసరా అని చెప్పేసి పింఛన్లు ఇస్తే దానికి ఆయనే అడ్వర్టైజ్ చేసుకుంటారు. ఇక స్కూళ్ళకి, శ్మశానాలకి, రోడ్లకి అన్నిటికీ ఆయన ఆ పార్టీ రంగులే ఉంటాయి. సో ఇక జగన్మోహన్ రెడ్డి నిజంగా గనక సింగపూర్ నుంచి కేబుల్స్ తీసుకురావడానికి తన హయాంలో అంకురార్పణ చేసి ఉంటే గనక గూగుల్ డేటా సెంటర్లకి, అదానీ డేటా సెంటర్లు ఏవైతే అని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్తున్నారో దానికి గనక తన హయాంలో అంకురార్పణ జరిగి ఉంటే గనక దాన్ని ఎంతలా ఎక్స్పోజ్ చేసుకునేవారు. తన హయాంలో ఉద్యోగాలు వస్తున్నాయి, తను తీసుకున్న నిర్ణయాల వల్లే యువతకి ఉద్యోగాల కల్పన జరగబోతోంది అని చెప్పేసి ఎంత హైలైట్ చేసుకునేవాళ్ళు. సో అదంతా కూడా అబద్ధం అని చెప్పేసి మనకు అర్థమైపోతుంది. జగన్మోహన్ రెడ్డి తన హయాంలో చేసిందల్లా ఇలాంటి కుంభకోణాలకి ఊతమివ్వటమే. చూడండి, జగన్మోహన్ రెడ్డి నుంచి ఇదిగోండి, took full control of SPY Agro in 2019. SPY Agro నుంచి ఇండియన్ అదాన్ డిస్టిలరీస్, అలాగే Graysons, Leela and JR Associates, PV Spirits, వీటి నుంచి ఇన్ని రకాల మందులు, అంటే మద్యం కంపెనీలు అనమాట. సో మనం చూసుకున్నాం అప్పట్లో బూమ్ బూమ్ బీర్లు, role model, Dura House, Classic Whisky, Seventh Heaven, అలాగే He-Man 9000, 9 Horses, Young Star, అలాగే 12 Years, British Empire, Horses Whisky, Top Star, ఇలాగా రకరకాల బ్రాండ్లు. అసలు మనం ఎప్పుడూ కూడా గతంలో Andhra gold, classic blue, Andhra gold అంటే ఆంధ్రప్రదేశ్నే బంగారం చేసేసారు మందు బాటిల్తో. అంటే ఎటు మనం పరిపాలనతోటి బంగారమయం చేయలేం కాబట్టి ఆంధ్రప్రదేశ్ని ఇలా మందు బాటిల్స్ తోటి కొత్త బ్రాండ్స్ తోటి ఆంధ్రాని గోల్డ్ చేసేసారు. సో ఇలాంటి బ్రాండ్స్ మనం ఎప్పుడు కూడా గతంలో వినుండం. ఈ బ్రాండ్స్ తీసుకురావటం, పైగా వీటిని ప్రభుత్వ మద్యం దుకాణాల్లో అమ్మించి ఎటువంటి ఆన్లైన్ పేమెంట్ లేకుండా ఓన్లీ క్యాష్ పేమెంటే. మనం ఏ రాష్ట్రంలో చూసుకున్నా సరే కరోనా తర్వాత నుంచి ఏమైందండి, మనం అంతా చూసాం. మొత్తం అంతా కూడా ఎక్కడికక్కడ ఆన్లైన్ పేమెంట్స్, ఫోన్పేలు, గూగుల్ పేలు ఇవన్నీ వచ్చేసాయి. సో కానీ ఆంధ్రప్రదేశ్లో మాత్రం మద్యం దుకాణాల్లో కేవలం క్యాష్ పేమెంటే. క్యాష్ పేమెంట్ లేకపోతే మేము అమ్మము, మాకు అసలు కుదరదు అని చెప్పేసిన సందర్భాలు మనం కళ్ళారా చూసాం గత 5 ఏళ్ళు. అయితే ఈ మద్యం ఈ బ్రాండ్లు తాగి ఎన్ని వేల మంది ఆరోగ్యం చెడిపోయి చనిపోయారో, ఎంతమంది ఆరోగ్యం చెడిపోయి మంచాన పాలయ్యారో మనమంతా కూడా చూసాం. బెడ్ రిడ్ అయిన వాళ్ళు అనేక మంది. ఇక దీని తర్వాత ల్యాండ్, శాండ్, ఇక ఈ తవ్వకాలకి అనుమతులు ఎన్ని ఎన్ని వేల టిప్పర్లు, ఎన్ని లక్షల టిప్పర్ల ఇసుక వెళ్ళిపోయింది, నదులు ఎంత లోతుగా తవ్వివేయబడ్డాయి, ఎంత ఇబ్బందికరమైన పరిస్థితులు గతంలో చూశారు సామాన్యులు. ఇలా వాళ్ళ అనునయులంతా రీచ్లన్నీ ఆక్రమించేసుకుని వాళ్ళకు వాళ్ళు ఇసుకలు అమ్ముకుని పక్క స్టేట్స్కి ఇసుకని ఎక్స్పోర్ట్ చేసేసి వాళ్ళ జేబులు నింపుకున్నారు. కానీ సామాన్యులు ఇల్లు కట్టుకోవాలంటే ఇసుక కొరత. అంటే ఇది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం సృష్టించిన కొరత అన్నమాట. వాళ్ళు సృష్టించిన కొరత. కొరత ఎప్పుడు రాలేదు ఇసుకకి. అప్పట్లో టిప్పర్ వచ్చేసి ఒక 40,000కి 30,000కి అమ్ముకున్నారు. ఇప్పుడు 10,000కి అందుబాటులోకి వచ్చేసింది. అంటే కేవలం ఆ టిప్పర్ ఛార్జెస్, డీజిల్, ఆ టిప్పర్ని మనం ఇంటి దగ్గర దాకా తీసుకొచ్చుకోవాలంటే డీజిల్ ఛార్జెస్ మాత్రమే మనం పెట్టుకుంటున్నాం. కానీ దీన్ని కూడా ఎలాగా మ్యానిపులేట్ చేయాలని చూశారు ఇప్పటి వైసీపీ కార్యకర్తలు, నాయకులు ఎలా మ్యానిపులేట్ చేయాలని చూశారు. ఇసుక ఫ్రీ అన్నారు కదా, మరెందుకు డబ్బులు అడుగుతున్నారు అని చెప్పేసి. ఇసుకని ఇంటి దాకా తీసుకొచ్చుకున్నందుకు డబ్బులు కట్టొద్దా? గాల్లో వస్తుందా ఇసుక? ఎలా వస్తుంది? హాంఫట్ అంటే మంత్రం వేస్తే రాదు కదా. ఇదేమి అలీబాబా అద్భుత దీపమో లేకపోతే దాంట్లో ఉంటుంది కదా సినిమాలో, ఎన్టీఆర్ సినిమాలో, పాతాళ భైరవి సినిమాలో లాగా కాదు కదా. ఇసుక హాంఫట్ అంటే రావడానికి ఇల్లు మొత్తం కూడా దానికి అదే నిర్మించుకోవడానికి మనం ఎఫర్ట్ పెట్టాలి. సో దాన్ని కూడా చిత్రీకరించే ప్రయత్నం చేశారు. అంటే చోరీ మొత్తం జగన్మోహన్ రెడ్డి హయాంలోనే జరుగుతుంది. కానీ ఆయన ఏమంటారంటే చోరీ, డేటా చోరీ లేకపోతే క్రెడిట్ చోరీ చంద్రబాబు నాయుడు చేస్తున్నాడు అని చెప్పేసి నాలుక మడత పెడుతూ ఉంటారు. కానీ జనం అందరికీ కూడా తప్పకుండా తెలుసుకోవాల్సింది ఏంటంటే అదానీ డేటా సెంటర్కి సంబంధించి 2018లోనే ఒప్పందం జరిగింది. 2018-19 మధ్యలోనే Telugu Desam party Adani data centre విశాఖలో పెట్టడానికి ఒప్పందం కూడా చేసుకుంది. అప్పట్లో IT SEZ అని చెప్పేసి విశాఖపట్నంలో కొంత ప్రాంతాన్ని మనకిక్కడ ఎలాగైతే హైదరాబాద్లో హైటెక్ సిటీని కనుక సైబరాబాద్ టవర్స్, సైబరాబాద్ అనే ఒక టౌన్ రావడానికి ఏర్పాటు చేసి చంద్రబాబు నాయుడు సాఫ్ట్వేర్ కంపెనీలు రావడానికి వాళ్ళకంటూ కొంత ఫెసిలిటీస్ అలాగే రోడ్వేస్ అన్నీ కూడా ఉండటానికి, మౌలిక వసతులు ఉండడానికి ఎలాగైతే రూపకల్పన చేశారో, హైదరాబాద్ ఎలాగైతే డెవలప్ అయిందో ఈ మౌలిక వసతుల ద్వారా హైదరాబాద్ ఎలా అయితే ఇక్కడి నుంచి ఇలా ఈ పొజిషన్కి ఎలాగైతే రాగలిగిందో ఇలాగా విశాఖపట్నాన్ని కూడా డెవలప్ చేయాలని చెప్పేసి IT SEZ అనే ప్రాంతాన్ని సాఫ్ట్వేర్ కంపెనీలకి కేటాయించారు. సో అక్కడే ఈ అదానీ డేటా సెంటర్ కూడా వచ్చే అవకాశం ఉందని చెప్పేసి గతంలో అనుకున్నారు. కానీ ఏమైంది, 2019లో ఎలక్షన్లు వచ్చాయి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, ఉన్న కంపెనీలన్నింటినీ తరిమేశారు. తీరా తప్పక మళ్ళీ అదే అదానీ డేటా సెంటర్కి గత ప్రభుత్వం ఏదైతే భూమి కేటాయించిందో అదే భూమి కేటాయిస్తాము, రండి తీసుకోండి, మీ డేటా సెంటర్ పెట్టుకోండి అని చెప్పేసి అడుక్కుని తీసుకొచ్చారు అదానీని. సో అయితే ఇప్పుడు గూగుల్ డేటా సెంటర్కి అదానీ డేటా సెంటర్కి సంబంధం లేదు. కానీ జనాన్ని ఏమంటున్నారు, అదానీ వాళ్ళు కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు కాబట్టి జనాన్ని పిచ్చోళ్ళని చేసే ప్రయత్నం చేస్తున్నారు Jaganmohan Reddy. Google data centre అనే దాన్ని అదానీ డేటా సెంటర్ అని చెప్పే ప్రయత్నం కూడా చేస్తున్నారు, అబద్ధం చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. కానీ గూగుల్ వేరు, అదానీ వేరు. వాళ్ళు దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉండొచ్చేమో, కానీ ఇది వేరు, అది వేరు, అదానీ వేరు, గూగుల్ కంపెనీ వేరు. సో దీనికి దానికి సంబంధం లేని దాన్ని ముడిపెట్టేసి జనాన్ని మసిపూసి మారేడుకాయ చేద్దామని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి కలలు కంటున్నారు. కానీ జనమంతా కూడా చదువుకున్న వాళ్లే, విఘ్నులే. వాళ్ళని మనం ఎంత మోసం చేద్దామని చెప్పి ట్రై చేసినా కానీ అది జరగని పని. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికైనా మీరు మేల్కొని పరిపాలన ఎలా జరుగుతుంది అనే దాని మీద దృష్టి పెట్టి, ప్రజల తరపున మనం ఎలాగా ప్రభుత్వాన్ని ప్రశ్నించాలి అనే దాని మీద దృష్టి పెడితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఖచ్చితంగా భవిష్యత్తు ఉంటుంది. లేదంటే కనుక ఇలాగే అబద్ధాలు చెప్దాము, మ్యానిపులేషన్ చేద్దాము, డేటా చోరీలాగా, లేకపోతే దాన్ని ఏమంటారు క్రెడిట్ చోరీ చేద్దాము అని చెప్పేసి చూసారంటే మాత్రం ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తులో కోలుకోలేని దెబ్బతింటుంది అని చెప్పడంలో ఎటువంటి సందేహం కూడా లేదు. సో దీని మీద మీరేమంటారో మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు హయాంలో తీసుకువచ్చిన హైటెక్ సిటీ, దాని డెవలప్మెంట్ మొత్తం కూడా క్రెడిట్ చోరీ చేసే ప్రయత్నం చేసిన జగన్మోహన్ రెడ్డి ఎలా అబాసుపాలయ్యాడు అనే దాని మీద మీ అభిప్రాయం చెప్పండి. అలాగే ఇప్పుడు విశాఖపట్నానికి సంబంధించి ఏదైతే డేటా సెంటర్లు తీసుకొచ్చినప్పుడు దీని క్రెడిట్ని కూడా చోరీ చేయాలని జగన్మోహన్ రెడ్డి తాపత్రయపడుతున్న దాని మీద కూడా మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో తెలియచేయండి. అలాగే గతంలో జరిగిన ఏపీకి సంబంధించిన ఏవైతే రిసోర్సెస్ ఉన్నాయో ఇసుక, ల్యాండ్, శాండ్ ఇలాంటివి, అలాగే మరి జనానికి సంబంధించిన ఆరోగ్యంకి సంబంధించి ఏదైతే మద్యం చోరీలు జరిగాయో వాటికి సంబంధించి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రమేయం ఎంత ఉంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జరిగిన ఆ చోరీల మీద ఎంత ప్రమేయం అప్పటి ముఖ్యమంత్రికి ఉంది అని చెప్పేసి మీ అభిప్రాయాన్ని కూడా కమెంట్ బాక్స్లో తెలియచేయండి. Thank you.